లక్ష్మీ కంపెనీది ఫాల్ ఉంటుంది, చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది. Number 1 quality. Colour matching మీకు ఎంత కావాలో అంత కలర్ మ్యాచింగ్ ఉంది. ఇలాంటి bundle to bundle blouse pieces ఉంటుంది. 50 పీసెస్ది బండల్ ఉంటుంది. 17 రూపీస్ రేట్ పడుతుంది మీకు. బండల్ కొంటే మీకు 850 రూపీస్ బండల్ పడుతుంది. ఇలాంటి 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి 50 పీసెస్ బండల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 22 రూపీస్ పడుతుంది. ఇది కూడా మీకు సూపర్ ఉంటుంది. 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఇందులో క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి మీకు బ్లౌజ్తో సహా ఉంటుంది ఐటమ్. 10 పట్టి కాటన్, ఇది కూడా చాలా సూపర్ వెరైటీ ఉంటుంది. దీంట్లో కూడా బ్రాసో బార్డర్ వచ్చేసి సూపర్ డిజైన్ ఉంది, కొత్త డిజైన్ వచ్చింది. Hi friends, welcome to Mariam Textile. మా shop address Madina circle, near high court road, Hyderabad. మన షాప్ వచ్చేసి MARIYAM TEXTILE అంటే హోల్సేల్ షాప్ ఉంది. మన దగ్గర చాలా బల్క్లో వెరైటీ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. ప్రైజెస్ కూడా మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. మీరు బయట నుంచి కంపేర్ చేయి ప్రైజెస్ చాలా తక్కువ ఉంటుంది. నేనంటే మొత్తం మార్కెట్ సప్లయర్. ఈసారి ఈ వీడియోలో స్పెషల్ వెరైటీ అంటే మీకు మ్యారేజ్ సీజన్ ఉంది, బ్లౌజ్ పీసెస్, cotton sarees. ఇది స్పెషల్ MARIYAM TEXTILEది కొత్త సెక్షన్ ఉంది. ఇక్కడ మీకు fall, lining, petticoats, cotton saree section ఉంది. సూపర్ వెరైటీ ఉంది. ప్రైజెస్ కూడా మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. మీరు బయట నుంచి కంపేర్ చేయి వెరైటీ మాత్రం సూపర్గా ఉంటుంది. ప్రైజెస్ కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ సెక్షన్లో మీకు cotton sarees and blouse pieces item ఉంటుంది. ఇక్కడ మీకు స్టార్టింగ్ రేంజ్ 10 రూపీస్ నుంచి ఉంది. 10 రూపీస్కి ఫాల్ ఐటమ్ ఉంది. ఫాల్స్లో మంచి వెరైటీ, క్వాలిటీ కూడా మంచి ఉంటుంది. లక్ష్మీ కంపెనీది ఫాల్ ఉంటుంది. సో బెస్ట్ ప్రైజెస్ మీకు మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది. మన దగ్గర ఫాల్స్లో లక్ష్మీ కంపెనీది ఫాల్ ఉంటుంది. చాలా సూపర్ క్వాలిటీ ఉంటుంది. Number 1 quality. Colour matching మీకు ఎంత కావాలో అంత కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 10 రూపీస్. 10 రూపాయలకి మీకు ఫాల్స్ ఇస్తున్నా. క్వాలిటీ బెస్ట్ ఉంటుంది. మీరు మార్కెట్లో టైలీ చేయి, రేట్స్ ఎక్కువ ఉంటుంది. MARIYAM TEXTILE అంటే మీకు బెస్ట్ ప్రైజెస్లో ఇస్తాం. ఇలాంటి కలర్ మ్యాచింగ్, ఇంకా కలర్ మ్యాచింగ్ క్వాంటిటీలో చాలా ఉంది. ఇలాంటి బ్లౌజ్ పీసెస్ కూడా ఉంది మన దగ్గర. ఇలాంటి bundle to bundle blouse pieces ఉంటుంది. 50 పీసెస్ది బండల్ ఉంటుంది. 17 రూపీస్ రేట్ పడుతుంది మీకు. బండల్ కొంటే మీకు 850 రూపీస్ బండల్ పడుతుంది. ఇలాంటి బ్లౌజ్లో వెరైటీ మాత్రం చాలా ఉంది. నెక్స్ట్ ఇలాంటి 1 మీటర్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి 50 పీసెస్ బండల్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 22 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇందులో ఇంకొక క్వాలిటీ ఉంది, జరీనా. ఇది కూడా మీకు సూపర్ ఉంటుంది. 80 సెంటీమీటర్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఇందులో. ఇది వచ్చేసి మీకు 30 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ ఇందులోనే మీకు 1 మీటర్ది 38 రూపీస్ పడుతుంది. కలర్స్ మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. బ్లౌజెస్లో చాలా వెరైటీ ఉంది. నెక్స్ట్ మీకు ఇలాంటి కలంకారీ బ్లౌజెస్లో కూడా ఇలాంటి ప్యాకింగ్ బ్యాగ్తో సహా ఉంటుంది. 25 పీసెస్ సెట్ ఉంటుంది. ఇది 80 సెంటీమీటర్ ఉంటుంది. మీకు క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు. ప్యూర్ కాటన్ ఐటమ్ ఉంది. జస్ట్ ఓన్లీ మీకు 53 రూపీస్ పడుతుంది. 53 రూపాయల్లో ఇలాంటి డిజైన్ వేరే వేరే ఉంటుంది. నెక్స్ట్ మీకు కాటన్లో చూపిస్తాయి. ఇవాళ స్పెషల్ కాటన్లో అంటే సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సమ్మర్లో మీకు ఇలాంటి కాటన్ వెరైటీ అంటే ఓన్లీ ఫర్ Mariam టెక్స్టైల్లో. క్వాలిటీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. విత్ బ్లౌజ్ ఐటమ్ ఉంటుంది. ఇలాంటి మీకు బ్లౌజ్తో సహా ఉంటుంది ఐటమ్. దీంట్లో కలర్ మ్యాచింగ్ 5 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 160 రూపీస్. ఇలాంటి డిజైన్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంది. మీకు ఇంకా ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది. మినిమం బిల్లింగ్ 5000, 5000 బిల్లింగ్ చేస్తే ఎక్కడైనా కొరియర్ పంపుతా. నెక్స్ట్ వెరైటీ 10 పట్టి కాటన్. ఇది కూడా చాలా సూపర్ వెరైటీ ఉంటుంది. దీంట్లో కూడా క్వాంటిటీ అండ్ డిజైన్ చూడొచ్చు మీరు, ఎంత డిజైన్స్ ఉంది. ప్రైస్ మాత్రం మార్కెట్ నుంచి చాలా తక్కువ ఉంటుంది మన దగ్గర. ఇది కూడా ఇలాంటి టోటలీ జరీ పట్టా ఉంటుంది. శారీలో మీకు విత్ బ్లౌజ్ వెరైటీ ఉంటుంది. దీంట్లో ఇలాంటి 5 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 263 రూపీస్. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇక్కత్, కలంకారీ ఇలాంటి చాలా డిజైన్స్ ఉంది. ఎన్ని క్వాంటిటీ కావాలో క్వాంటిటీలో డిజైన్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 263. నెక్స్ట్ మీకు ఇలాంటి పెట్టికోట్స్లో కూడా చాలా కలర్ మ్యాచింగ్, చాలా మంచి క్వాలిటీ ఉంటుంది మన దగ్గర. ఓన్లీ 93 రూపీస్. మంచి బెస్ట్ క్వాలిటీ ఉంటుంది. నెక్స్ట్ ఫ్లోర్లో మీకు శారీస్లో వెరైటీ చూపిస్తా. ఎలాంటి వెరైటీ వచ్చింది, చాలా super variety, marriage special item చాలా వచ్చింది. నెక్స్ట్ ఫ్లోర్లో కూడా వెరైటీ మాత్రం చూపిస్తాను మీకు. సూపర్ వెరైటీ తీసుకొచ్చిన ఇక్కడ కూడా ఫ్యాన్సీ ఐటమ్ ఉంది. Totally marriage season special variety. Prices కూడా చాలా తక్కువ ప్రైజెస్కి తీసుకొచ్చిన ఇలాంటి హైలైట్ వెరైటీ ఉంది. బ్రాసో బార్డర్ వచ్చేసి సూపర్ డిజైన్ ఉంది, కొత్త డిజైన్ వచ్చింది. నెమలి డిజైన్ ఉంది శారీలో మొత్తం టోటల్. మీకు ఇది పళ్ళు, కింద సిల్వర్ బార్డర్ ఉంటుంది బ్రాసోది. ఇలాంటి బిగ్ బార్డర్ వచ్చేసి మొత్తం పైన ప్రింట్ డిజైన్ ఉంటుంది. హైలైట్ వెరైటీ ఉంది, క్వాలిటీ కూడా నెంబర్ 1 ఉంటుంది. ఇది బ్లౌజు, ఇందులో కలర్ మ్యాచింగ్ ఉంది. ఈ ఐటెంలో డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్గా ఉంది. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 8 కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ప్రైస్ ఓన్లీ 230 రూపీస్, 230 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ వస్తుంది. Next variety shimmer, pure shimmer పైన సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి శారీలో టోటల్ షైనింగ్ ఉంటుంది షిమ్మర్ది. దీంట్లో కూడా డిజైన్స్ కలర్స్ చాలా అవైలబుల్ ఉంది మన దగ్గర. ఇది పల్లో, మొత్తం శారీలో మీకు ప్యూర్ షిమ్మర్ షైనింగ్ ఉంటుంది శారీలో. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ ఉంటుంది. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇది బ్లౌజ్, ఇందులో కూడా 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కొత్త వెరైటీ ఉంది, new variety, new prints, new colour matching ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 253, 253 రూపాయలు. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. టోటలీ డార్క్, మీకు లైట్ కలర్స్ కూడా ఉంది ఇందులో. Next variety pure linen, pure linen పైన సిల్వర్ బార్డర్. సమ్మర్ ఉంది కదా, ప్యూర్ లెలిన్ సిల్వర్ కడ్డీ బార్డర్ ఉంటుంది. 2 సెట్ న్యూ వెరైటీ ఉంది, మంచి సూపర్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి క్వాలిటీ కూడా చాలా సాఫ్ట్గా ఉంటుంది లెలిన్లో. ఇది పళ్ళు, ఈ మొత్తం sari design, 2 side silver border ఉంటుంది. ఇది బ్లౌజ్. దీంట్లో కూడా డిజైన్ చాలా ఉంది. 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 8 కలర్స్ కూడా మీకు లైట్ కలర్ మ్యాచింగ్, దీంట్లో డార్క్ కలర్ మ్యాచింగ్ కూడా చాలా ఉంది. ఇలాంటి మంచి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 270 రూపీస్, 270 రూపాయలు. దీంట్లో డిజైన్స్ మాత్రం చాలా ఉంది. ఇలాంటి 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ ఇట్లా ప్లేన్ మీద సిరోస్కి స్టోన్ ఐటమ్. ఇది కూడా బాగా ట్రెండ్లో ఉంది. సిరోస్కి స్టోన్ అంటే ఇలాంటి పళ్ళు వస్తుంది, పళ్ళుకి టజల్స్ ఉంటుంది, ఫ్యాన్సీ మొత్తం సిరోస్కి స్టోన్ డిజైన్ ఉంటుంది శారీలో. ఇది పళ్ళు, మొత్తం శారీలో సిరోస్కి డిజైన్, మంచి క్వాలిటీ ఉంటుంది, బెస్ట్ క్వాలిటీ. దీంట్లో కలర్ మ్యాచింగ్ అంటే టోటలీ డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. బ్లౌజ్కి ఇలాంటి సిరోస్కి స్టోన్ ఉంటుంది. దీంట్లో 6 కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ ఉంది. కలర్స్ కూడా చూపిస్తా. ఇలాంటి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. 6 కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 284 రూపీస్, 284 రూపాయలు ఇలాంటి స్టోన్లో. నెక్స్ట్ వెరైటీ 3D item. ఇది కూడా కొత్త వెరైటీ వచ్చింది. చాలా సూపర్ డిజైన్ ఉంది, హైలైట్ వెరైటీ ఉంది. చూడొచ్చు మీరు, టోటలీ బ్రాసో బార్డర్ 3D. ఇది సాడీ వచ్చేసి ప్యూర్ పీసీ మాస్ ఉంటుంది క్వాలిటీ. న్యూ డిజైన్ వచ్చింది షిబోరిలో. ఇది పళ్ళు. ఈ మొత్తం శారీ డిజైన్ కాంట్రాస్ట్లో కింద బార్డర్ ఉంటుంది. శారీలో మొత్తం shibori design, pure PC mass పైన ఉంటుంది. నెంబర్ 1 క్వాలిటీ ఉంటుంది. ఇది బ్లౌజు. దీంట్లో 8 కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంది దీంట్లో. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ ఓన్లీ 292 రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్, 8 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా ఉంది దీంట్లో. మొత్తం టోటలీ సూపర్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి 8 కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ వెరైటీ ఫర్ జరీలో మంచి సూపర్ వెరైటీ. ఇలాంటి జార్జెట్ పైన ఫర్ జరీ ఐటమ్ ఉంటుంది. డిజిటల్ ప్రింట్ ఉంటుంది మొత్తం శారీలో, చూడవచ్చు మీరు. ఇది పళ్ళు, మొత్తం ఫర్ జరీ ఉంటుంది శారీలో. కింద పైన బార్డర్, ఫ్లవర్ డిజైన్, చాలా డిఫరెంట్ వెరైటీ ఉంది ఇలాంటి మొత్తం. ఇది బ్లౌజు. ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ మాత్రం చాలా అవైలబుల్గా ఉంది. ఇలాంటి కలర్స్ కూడా టోటలీ డార్క్ కలర్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 315 రూపీస్, 315 రూపాయలు. ఇలాంటి colour matching, 8 colour matching, designs మాత్రం చాలా ఉంది. Next variety pure linen digital. Linen పైన టోటలీ డిజిటల్ ప్రింట్ ఉంటుంది. సూపర్ వెరైటీ ఉంది. 2 side silver border, fancy digital print ఉంటుంది శారీలో. ఇలాంటి హైలైట్ వెరైటీ ఉంది. ఇది పళ్ళు, మొత్తం శారీలో డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ప్యూర్ లిలిన్ క్వాలిటీ ఉంటుంది. కింద పైన సిల్వర్ బార్డర్, మొత్తం శారీ డిజైన్ చాలా హైలైట్ డిజైన్స్ ఉంటుంది. దీంట్లో కాంబో సెట్ ఉంటుంది. ఇది బ్లౌజ్, డిజైన్కి 1 1 పీస్ ఉంటుంది.
ఇలాంటి కలర్స్ అండ్ డిజైన్స్ కూడా టోటలీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 349 రూపీస్. ఇలాంటి కోంబో సెట్ డిజైన్కి 1 1 పీస్ ఉంటుంది. Only 349 rupees. Next sequence, ఇలాంటి సీక్వెన్స్లో కూడా చాలా కొత్త డిజైన్స్ వచ్చింది, న్యూ వెరైటీ ఉంది. టోటలీ హైలైట్ డిజైన్స్ ఉంటుంది దీంట్లో కూడా. ఇలాంటి మొత్తం ఎంబ్రాయిడరీ ప్లస్ సీక్వెన్స్ ఐటమ్ ఉంటుంది, ప్యూర్ జార్జెట్ పైన. ఇది పళ్ళు, ఈ మొత్తం శారీ డిజైన్, శారీలో totally sequence and embroidery design ఉంటుంది, డిజిటల్ ప్రింట్ ఉంటుంది. ఇది బ్లౌజ్, ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఉంటుంది, 8 కలర్ మ్యాచింగ్ డిజైన్స్, చాలా క్వాంటిటీలో డిజైన్స్ ఉంది ఇందులో. ప్రైస్ మాత్రం ఓన్లీ 351 రూపీస్. ఇలాంటి colour matching, totally dark matching ఉంటుంది. డిజైన్స్ కూడా చాలా ఉంది. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, కాల్ చేయి, లేకుంటే మీరు షాప్కి విజిట్ చేయి. ఇలాంటి కలర్ మ్యాచింగ్. నెక్స్ట్ పట్టు వెరైటీ, ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది, గిఫ్ట్ గురించి సూపర్ వెరైటీ ఉంటుంది. ఇలాంటి బాక్స్తో సహా ఉంటుంది ఐటమ్. పట్టు వెరైటీ ఉంది, రిచ్ పళ్ళు వస్తుంది, హైలైట్ ఐటమ్ ఉంది, ఫ్యాన్సీ వెరైటీ పట్టుది. ఇది పళ్ళు, ఇలాంటి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో మీకు ప్యూర్ వీవింగ్ బూటా ఉంటుంది. 4 కలర్ మ్యాచింగ్ సెట్ ఉంటుంది, చిన్న సెట్టే ఉంటుంది. రిచ్ బ్లౌజ్, దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 479 రూపీస్. ఇలాంటి 4 కలర్ సెట్ ఉంటుంది. చాలా సూపర్ వెరైటీ ఉంది పట్టులో. ఇలాంటి colour matching, 4 colour matching, price మాత్రం only 479 rupees. Next variety handloom item ఉంది, ఫ్యాన్సీ వెరైటీ ఉంటుంది, షోరూమ్ ఐటమ్ ఉంది, సూపర్ వెరైటీ చూడొచ్చు మీరు. టోటలీ హెవీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది. ఇది పళ్ళు, టోటలీ పళ్ళు వీవింగ్ డిజైన్ ఉంది, పళ్ళుకి టజల్స్ ఉంటుంది, మొత్తం శారీ ఫ్లవర్ డిజైన్ ఉంటుంది. దీంట్లో డిజైన్ చాలా క్వాంటిటీలో డిజైన్ ఉంది మీకు. ఇలాంటి టోటల్ శారీ డిజైన్, ఇలాంటి బ్లౌజ్, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ చూపిస్తా, మంచి ఫ్యాన్సీ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 499 రూపీస్. ఇలాంటి కలర్ మ్యాచింగ్ డిజైన్స్ మాత్రం చాలా ఉంది ఇందులో. టోటలీ ఓవర్ ఫ్యాన్సీ డిజైన్స్ ఉంటుంది. ఇలాంటి మొత్తం కలర్ మ్యాచింగ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది ఇందులో. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, స్క్రీన్ షాట్ పంపండి. నెక్స్ట్ వెరైటీ మధురై పట్టు, ప్యూర్ మధురై పట్టు ఐటమ్ ఉంది. క్వాలిటీ కూడా ప్యూర్ క్వాలిటీ ఉంటుంది మన దగ్గర, టోటలీ బ్రాండ్ ఐటమ్స్ ఉంటుంది. ఇలాంటి పళ్ళు కూడా రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీ ప్యూర్ వీవింగ్ బూటా ఉంటుంది. Totally sari full weaving, two side border ఉంటుంది. రిచ్ బ్లౌజ్, ఇందులో కూడా కలర్ మ్యాచింగ్ ఉంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంది దీంట్లో. ఇలాంటి కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only 579 rupees. Next variety marriage season special variety ఉంది పట్టులో, సూపర్ వెరైటీ. కుప్పడం పట్టులో టోటలీ మీకు లక్ష బూటీ ఐటమ్, సూపర్ వెరైటీ ఉంటుంది. చూడొచ్చు మీరు. ఇలాంటి రిచ్ పళ్ళు ఉంటుంది, కాంట్రాస్ట్లో రిచ్ పళ్ళు, ప్లేన్ ఇలాంటి బ్లౌజ్, హ్యాండ్స్కి పెద్ద బార్డర్ ఉంటుంది, బిగ్ బార్డర్. ఈ మొత్తం శారీ డిజైన్ చూడొచ్చు మీరు. టోటల్ శారీలో మీకు సిల్వర్ బార్డర్ డిజైన్ ఉంటుంది. టోటలీ వీవింగ్ బూటా ఉంది సిల్వర్లో. దీంట్లో ఇలాంటి 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. ప్రైస్ మాత్రం only 760 rupees. Next variety plastic బాక్స్లో, ఇది కూడా హైలైట్ ఐటమ్ ఉంది. గిఫ్ట్ గురు నుంచి చాలా సూపర్ వెరైటీ చూడొచ్చు మీరు. టోటలీ మీనాకరీ పట్టు, ఇది టోటల్ మీనాకరీ పట్టు ఉంది. హెవీ టోటల్ రిచ్ ఐటమ్ ఉంటుంది. చాలా సూపర్ వెరైటీ ఉంది. ఇలాంటి రిచ్ పళ్ళు, రిచ్ పళ్ళు, మొత్తం శారీలో ఇలాంటి మీనా వీవింగ్ ఉంటుంది. చాలా హైలైట్ వెరైటీ ఉంది. ఇది బ్లౌజు, ఇలాంటి కాంట్రాస్ట్లో రిచ్ బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం చాలా ఉంది దీంట్లో. ఇలాంటి 4 కలర్ మ్యాచింగ్, ప్రైస్ మాత్రం ఓన్లీ 525 రూపీస్. ఇలాంటి 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ మగ్గం వర్క్ బ్లౌజ్. మగ్గం వర్క్ బ్లౌజ్లో కూడా మంచి వెరైటీ ఉంది పట్టులో. ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ హైలైట్ ఐటమ్ ఉంది, చూడొచ్చు. ఇలాంటి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. వర్క్ వచ్చేసి మొత్తం శారీలో ఫుల్ వీవింగ్తో సహా శారీ ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంది. టోటలీ రిచ్ రిచ్ పళ్ళు, మొత్తం శారీలో వీవింగ్ ఉంది, పికాక్ డిజైన్ ఉంది. ఈ పళ్ళు, ఈ మొత్తం శారీ డిజైన్. దీనికి ఇలాంటి వర్క్ బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్కి కూడా టోటల్ మగ్గం వర్క్ బ్లౌజ్ ఉంటుంది. ఇలాంటి వర్క్ వస్తుంది బ్లౌజ్కి. 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. కలర్ మ్యాచింగ్ కూడా మంచి డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 525 రూపీస్, 525 రూపాయలు. ఇలాంటి 4 కలర్ మ్యాచింగ్ ఉంటుంది. నెక్స్ట్ వెరైటీ ఓవర్ ఫ్యాన్సీలో డిజిటల్ ఐటమ్, చాలా సూపర్ వెరైటీ ఉంది. శారీ కూడా ఓపెన్ చేస్తా. ఇది కూడా కాంబో సెట్ ఉంది. డిజైన్కి 1 1 పీస్ ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంది. ఇలాంటి రిచ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ ఉంటుంది. మొత్తం శారీలో ప్యూర్ డిజిటల్ ప్రింట్ వచ్చేసి టోటలీ ప్యూర్ వీవింగ్ ఐటమ్. ఇలాంటి వీవింగ్ ఐటమ్ ఉంటుంది. మొత్తం sari design highlight combo set ఉంటుంది. డిజైన్కి ఒక్కొక్క పీసు. ఇది బ్లౌజు. దీంట్లో కూడా మీకు ఇలాంటి డిజైన్ వస్తుంది. టోటలీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఉంటుంది. హైలైట్ ఐటమ్ ఉంది. ప్రైస్ మాత్రం ఓన్లీ 782 రూపీస్.
ఇలాంటి 4 పీసెస్ సెట్ ఉంటుంది. ఇలాంటి వెరైటీ మాత్రం Mariam టెక్స్టైల్లో చాలా ఉంది. ఇది ఓన్లీ 1% ఐటమ్ ఉంది. మీరు విజిట్ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుంది. లేకుంటే స్క్రీన్ పైన నంబర్ ఉంది, కాల్ చేయండి.